ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి దర్శనానికి చిన్న పిల్లలున్న వారికి ప్రత్యేక కోటా ఉంది. ఏడాదిలోపు పిల్లలున్న తల్లిదండ్రులు మూడు నెలల ముందే ఆన్లైన్లో బాబు లేదా పాప పుట్టిన తేదీ ధృవీకరణ పత్రంతో బుక్ చేసుకోవాలి. ప్రతి నెలా కోటా విడుదల చేస్తారు. శ్రీవారి ఆలయం ముందు నుంచి వీరికి ప్రత్యేక క్యూలైన్ ఉంటుంది. వృద్ధులు, దివ్యాంగులు మూడు నెలల ముందే ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి. సాయంత్రం మూడింటికి వీరి వీరికి ప్రత్యేక షెడ్లు కేటాయిస్తారు. ఆన్లైన్లో రోజుకు ఏడు వందల యాభై టికెట్లు ఇస్తున్నారు. అనారోగ్యంతో ఉన్న వారికి దేవస్థానం బయోమెట్రిక్ ద్వారం నుంచి లోపలికి అనుమతిస్తారు. ఈ విషయాన్ని ముందుగానే వైకుంఠం వన్ వద్ద నుండి టికెట్ తనిఖీ సిబ్బందికి రోగి, ఆయన ఆయన వెంటనున్న వారు తెలియజేయాలి. తనిఖీ సిబ్బంది మహాద్వారం వద్దకు రోగిని, కుటుంబ సభ్యుడికి పంపు.